అందరికీ నమస్కారం. CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు చల్లని కాలంలో శరీరానికి శక్తినిచ్చే, రక్తాన్ని పెంచే, హార్మోన్లను సమతుల్యం చేసే, ఇంకా చాలా సింపుల్గా చేసుకునే nuvvula laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ లడ్డూని చిన్న పిల్లల నుండి పెద్దవారి దాకా అందరూ తీసుకోవచ్చు. చాలా ఆరోగ్యకరము. ఈ నువ్వులు, బెల్లము, నెయ్యి వాడటం వలన ఈ ఇలాంటి ఫుడ్ని చలికాలంలో తీసుకుంటే చర్మం అనేది పగలకుండా చాలా బాగా మెరుస్తుంది. రక్తంలోని ఐరన్ స్థాయిని కూడా బాగా పెంచుతుంది ఈ లడ్డు అనేది. nuvvula laddu తయారు చేయడం కోసం ముందుగా ఒక కడాయి తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు నిండా బెల్లం తురుముని వేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు కూడా వేసుకుని ఈ బెల్లం అనేది కొంచెం గట్టి పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పాకం సిద్ధమైందో లేదో చూసుకోవాలంటే కొద్దిగా నీటిలో వేసుకుని ఈ పాకం అనేది గట్టి బంతిలాగా మారుతూ ఉంటే అప్పుడు ఈ టైంలో కొద్దిగా యాలకుల పొడి, ఇంకా వేయించుకున్న నువ్వులను వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమం అంతా కూడా కలుపుకుంటూ ఉండాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇక్కడ తెల్ల నువ్వులకు బదులుగా నల్ల నువ్వులను కూడా వాడుకోవచ్చు. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళు బెల్లానికి బదులుగా ఖర్జూరం పేస్ట్ని వాడుకుని ఈ నల్ల నువ్వుల లడ్డూలు కానీ తెల్ల నువ్వుల లడ్డు కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నువ్వుల్లో కాల్షియం, ఐరన్, మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన ఎముకలు అనేవి బలంగా ఉండటానికి, ఇంకా రక్తహీనత తగ్గించుకోవడానికి హెల్ప్ అవుతాయి. ఇంకా హార్మోన్లు అనేవి బ్యాలెన్స్గా ఉండటానికి కూడా ఇవి బాగా ఉపయోగపడతాయి. యాక్చువల్లీ ఏంటంటే చలికాలంలో వీటిని తీసుకోవడం వలన శరీరానికి తగినంత వేడిని, శక్తిని ఇస్తాయి. వీడియోలో చూపించిన విధంగా మిశ్రమం కొద్దిగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వాలి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకుని చిన్న చిన్న బంతుల్లాగా లడ్డూల్లా చేసుకోవాలి. ఈ లడ్డూల్ని పెద్ద పెద్ద లడ్డూలుగా ప్రిపేర్ చేయటం కన్నా చిన్న లడ్డూలుగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే నువ్వుల లడ్డు అనేవి చిన్నగా తీసుకోవటం వల్లనే ఆరోగ్యంగా ఉండవచ్చు. వీడియోలో చూపించిన విధంగా మిగతా నువ్వుల లడ్డూలను కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని రెడీ చేసుకోవాలి. వీటిని ఎయిర్ టైట్ జార్ బాక్స్లో ఉంచుకుంటే ఒక నెల రోజుల పాటు అయితే నిల్వ ఉంటాయి. ఈ లడ్డూని రోజుకు ఒకటి చొప్పున తీసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఒకటి కన్నా లేదా రెండు తీసుకోవచ్చు, ఇంకా ఎక్కువ తీసుకోకూడదు. ఈ లడ్డూని తీసుకుంటే ఆరోగ్యానికి మేలుతో పాటు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా చాలా శక్తివంతంగా, ఎనర్జెటిక్గా ఉండవచ్చు. వీటిని ప్రత్యేకంగా చలికాలంలో తీసుకోవటం వలన శరీరానికి కావాల్సిన పోషకాలు, ఎనలేని శక్తిని అందిస్తాయి. ఇలాంటి రుచికరమైన ఆరోగ్యకరమైన వంటకాలను తెలుసుకోవాలంటే CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. Please subscribe my channel and thanks for watching.